హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నలభై మూడవ భాగం, ఇరవై ఎనిమిదవ మజిలీ. ఇరవై ఎనిమిదో నివాస దేశము ఒక చెరువుకు సమీపంగా ఉన్నది. దానికి దగ్గర్లో ఒక మంటపం ఉంది. అందులో మూడు శిలా విగ్రహాలు ఉన్నాయి. వాటిలో ఒక దాని ముఖం మీద మహావిచిత్రం అంతా అని, రెండో విగ్రహం భుజాలపైన దైవయత్నం అని, మూడో విగ్రహం దేహం మీద ఎవ్వరికెవరూ లేరు అని పేర్లు చెక్కబడి ఉన్నాయి. ఆ పురుష విగ్రహాలకెదురుగా ఒక స్త్రీ విగ్రహము, దాని భుజాలపై విరాగిణి అని చెక్కబడి ఉంది. అవన్నీ చదివాక గోపకుమారుడికి కుతూహలం చెలరేగింది. గురువుగారు జపం పూర్తి చేసుకునే వరకు ఆగకపోతే కోపిస్తారని తెలిసి ఎలాగో ఉత్సాహం ఆపుకొని నిరీక్షించి తర్వాత తాను చూసిన విగ్రహాల గురించి, వాటి మీద రాతల గురించి గురువుగారిని అడగ్గా భోజనాధికాలు పూర్తయ్యాక ఆ వృత్తాంతమంతా ఆయన ఆకళింపు చేసుకుని ఆ కథ ఈ విధంగా చెప్పసాగాడు. దేవశర్మ కథ. ఆంధ్రప్రదేశంలో మణిభద్రమనే అగ్రహారంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగాలు చదివినందున, గృహస్థులకు ఉచితమైన సత్క్రియలు నిర్వహిస్తున్నందువలన ఉత్తముడనే కీర్తి కలిగింది. ఎంతకాలానికి వారికి సంతానం మాత్రం లేదు. అందువలన అతడు హరిభజన చేసుకుంటూ వైరాగ్య భావనలు పెంపొందించుకున్నాడు. అతని భార్య మిత్రవింద భర్తకు ఉపచారాలన్నీ చేస్తూ ఇంటికి రాగానే కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటూ మహాప్రేమతో భోజనం పెట్టి పతివ్రత అంటే ఈమెనా అన్నట్లు ప్రవర్తించేది. ఈ ప్రవర్తనతో అతడు చాలా సంతోషిస్తూ ఆమెను నిజంగా పతివ్రత తిలకం అనే భావించసాగాడు ఆ బ్రాహ్మణుడు. ఓ రోజు ఇద్దరు బ్రాహ్మణులు భోజనం కోసం ఆ ఇంటి తలుపులు తట్టి, అమ్మా, మేం పరదేశీయులం, మాకింత భోజనం పెడతావా అని అడగ్గా తలుపు తీసిన మిత్రవింద ఏం మాట్లాడకుండా తలుపు వేసేసింది. వారు అక్కడి నుంచి వెళ్ళి కొంత దూరంలో చెట్లకు నీళ్లు పెడుతున్న దేవశర్మను చూసి, అయ్యా, సాటి బ్రాహ్మణులం, అన్నం కోసం అదుగో ఆ ఇంటికెళ్ళి అడగ్గా ఆ పుణ్యాత్మురాలు ఏ సంగతి చెప్పక మా ముఖం మీదనే తలుపులు వేసింది. అలా సిగ్గుపట్టానికి మేమేమన్నా విటులమా అని వాపోయారు వాళ్ళు. దేవశర్మ వారు చూపిన వైపు చూసి, అయ్యో, అది మా ఇల్లే, ఆమె నా భార్యే, నేను ఇంటలేని సమయంలో పరులను చూడదు, పలకదు, పలకరించదు. ఇక్కడే స్నానం చేసి వచ్చేయండి, మీకు భోజనం ఏర్పాట్లు చేయిస్తాను అని తాను ముందుగా వెళ్ళాడు దేవశర్మ.
బ్రాహ్మణులిద్దరూ స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని దేవశర్మ ఇంటికి వెళ్ళారు. అప్పుడామె తన భర్తకు పాదాభివందనం చేస్తూ కనిపించింది. ఆ తర్వాత భోజనాలు చేస్తున్నప్పుడు వారిలో సోమభట్టు, అయ్యా, మేము ఎన్నెన్నో దేశాలు తిరిగాం, శాస్త్రాలు కూడా చాలా చదివాం, చాలామంది పతివ్రతలను కూడా చూశాం. కానీ ఈమె వారికంటే విలక్షణంగా ఉంది, అపూర్వమైన వ్రతం అని ఆక్షేపించగా దేవశర్మ, పోనీయండి, ఆమెకు అరుంధతిలా ప్రవర్తించాలని ఉన్నదట, ఎవరి వ్రతం వాళ్ళది, మనకేం కొదువా అని వినయంగా పలికాడు. సోమభట్టు ఆయన వినయానికి ఇంకేం మాట్లాడలేక రెండో బ్రాహ్మణుడితో రహస్యంగా, ఈ ఇల్లాలి చర్యలు విపరీతంగా ఉన్నాయి, అంచేత దీన్ని కులటంలో మొదటిదానిగా ఊహించవచ్చు. దీని టక్కులన్నీ ఈ అమాయక బ్రాహ్మణుడు నిజమని నమ్ముతున్నాడు. అసలైన పతివ్రతకు ఇన్ని నియమాలుండవు. భోజనం పెట్టిన కృతజ్ఞత కొద్దీ దీని దుంగడపు ప్రవర్తనను పట్టుకొని ఆ మగడికి అప్పగించి వెళ్దాము అన్నాడు. అందుకు అతడు కూడా సరేనన్నాడు. ఆ తర్వాత వారు ఆ ఇంట్లో భుజించక ఆ ఊళ్ళోనే ఇంకొక ఇంట్లో నివసిస్తూ ఆ ప్రాంతాల్లోనే సంచరిస్తూ ఆ ఇంటి గుట్టు మొత్తము గ్రహించగలిగారు. ఒకరోజు ఎప్పటిలాగే అతడు మొక్కలకు నీళ్లు పెడుతూ ఉంటే దేవశర్మ దగ్గరికి వెళ్ళి, అయ్యా, నీటితో తీరే దాహం కాదు, గొంతు బాగా ఎండిపోయింది, అన్యదా భావించక ఇంత మజ్జిగ ఇప్పిస్తారా అని ప్రార్థించాడు. అయ్యో, దానికేం భాగ్యం, ఇంతగా ప్రాధేయపడాలా, ఇప్పుడే తీసుకువస్తాను అంటూ ఇంటికి వెళ్ళాడు దేవశర్మ. తలుపులు మూసి ఉన్నాయి. పెరటి వైపు నుంచి వెళ్ళి పైనుంచి తీయగలిగిన గడియ తీసి లోపలికి వెళ్ళాడు. వంటింట్లో ఒక మూల వంట అవుతూనే ఉంది. మరొక మూల మిత్రవింద పెద్దపాలెం కాపుతో రతిక్రీడలో సుఖపారవస్యం అనుభవిస్తోంది. భయం లేదు, మీ దొర వచ్చే వేళ ఇంకా కాలేదు, సమయం నేను చెబుతాలే. ఈ దినము పరదేశస్థులెవరూ వచ్చినట్లు లేదు, మన అదృష్టం. అది సరే, నిన్న రాలేదేంటి? మంచి కూరలు కూడా వండి ఉంచాను సుమీ అంటూ పలుకుతూ ఆ నీచుడితో సుఖిస్తూ ఉండగా దేవశర్మ ఆమె దుష్కృతాన్ని కళ్ళారా చూసి చెవులారా విని అలాగే చేష్టలు దక్కి నిలబడిపోయాడు. ఓసి దుష్టురాలా, నీ వల్ల ఎందరు బ్రాహ్మణులకు నేను అపవిత్రమైన అన్నం పెట్టవలసి వచ్చిందో, ఎంత పాపం మూట కట్టుకోవలసి వచ్చిందో కదా. చీచీ, ఇంక ఈ సంసారం దేనికి అనుకుంటూ ఎంత చిత్రం ఎంత చిత్రం అని గొనుక్కుంటూ ఎటువైపునకో వెళ్ళిపోతూ ఉండగా ఆ బ్రాహ్మణ ద్వయం, ఏమయ్యా, దాహం ఇప్పిస్తానని మజ్జిగ తీసుకురావడానికి వెళ్ళావు, ఏది అని అడిగారు.
అన్నిటికీ ఒకటే జవాబు, ఎంత చిత్రం, ఎంత చిత్రం. అతనికి పిచ్చెక్కిందని ఆ ఊరి బ్రాహ్మణులకు అర్థమై తమ ఇళ్లకు తీసుకువెళ్ళి భోజనం పెడుతూ ఉండేవాళ్ళు. ఒకనాడు దేవశర్మ గ్రామంలో నిద్రించక శ్మశానానికి అవతల వైపు ధూపదీప నైవేద్యాలు లేని ఒక శూన్య దేవళంలో పడుకొని దేవుడిని ధ్యానించుకోసాగాడు. అదేమి చిత్రమో కాని అక్కడ అతనికి భర్తని వంచించి ఇంకొకరితో కులుకుతున్న కలికి కనిపించింది. ఎంత చిత్రం, ఎంత చిత్రం అనుకుంటూనే అక్కడికొచ్చిన పాపకృత్యాలే కంటబడినందుకు విచారిస్తూ ఉండగా ఒక బ్రాహ్మణుడు సంతర్పణ చేస్తూ దేవశర్మ కూడా బ్రాహ్మణుడే అయినందున అతడిని భోజనానికి పిలుచుకుపోయాడు. అక్కడందరూ చెప్పుకుంటున్న మహాపతివ్రత తాను అంతకుముందు దేవళంలో చూసిన ఆమె. స్త్రీలలో పతివ్రతలే లేరా? అంతా నీచకృత్యాలే చేస్తున్న వాళ్ళు కంటపడటం నా కర్మమా అనుకుంటూ దేవశర్మ ఆ ఊరు వదిలి ఇంకో ఊరు వెళ్ళిపోసాగాడు. తమ దేశంలో కరువు రాగా మరో దేశానికి వలసపోతూ ఒక జంట అడవిలో ఓ చెట్టు క్రింద బస చేశారు. అప్పటికే అక్కడ కొందరు బాటసారులు ఉన్నారు. భర్త భోజన పదార్థాల కోసం వెళ్ళగా ఆ బాటసారుల్లో ఓ అధముణ్ణి ఆకట్టుకొని భర్తని నూతిలోకి తోసేసి వాణ్ణి భుజాల మీదకి ఎక్కించుకొని ఊళ్ళో తిరుగుతూ పతివ్రతలా నటించసాగింది. ఆమె పాతివ్రత్యాన్ని మెచ్చుకొని ఊళ్ళో వారు ఆమెకు రూకలు కోకలు ఇవ్వసాగారు. దేవశర్మ ఇదంతా చూసి ఎంత చిత్రం, ఎంత చిత్రం అనే తన నామస్మరణ వదల్లేకపోయాడు. ఆ పాపపు స్థలంలో ఉండలేక ఇంకో ఊరికి వెళ్ళాడు. అతడి కర్మం చాలక అక్కడా ఇలాంటి నీచ ఘటనలు అతనికి తారసపడ్డాయి. అంతా విచిత్రమే, లోకమంతా విచిత్రమే అని గొనుక్కొని అప్పుడే మరో ఊరికి పయనమయ్యాడు. అక్కడ నడివీధిన దేవాలయం అరుగు మీద కొంతమంది బ్రాహ్మణులు చేరి మాట్లాడుకుంటున్నారు. ఇంతవరకు దైవయత్నం గాడితో ఏదోలా వేగుతూ ఉంటే అది చాలదన్నట్లు అంతా విచిత్రమే గాడొకడు వచ్చి చేరాట. ఇప్పటికే మన వాళ్ళు దైవయత్నంగాడి భోజనం ఎవరు ఏర్పాటు చేయాలా అని తగవులు పడుతూ ఉంటే ఈ అంతా విచిత్రంగాడికి వారానికో పూట భోజనం ఎవరు నిర్వహిస్తారు? అసలు ఈ మాటకు అర్థం ఏమిటంటావు? చాలే, పిచ్చివాళ్ల మాటలకు అర్థమేమిటి? దైవయత్నానికి ఏది అర్థం? వాడికి అది ఊతపదం, ఇతడికి ఇదే అంతే. వాళ్ళు అలా మాట్లాడుకుని వెళ్ళారు. వంతులు వేసుకుని పౌరులు వారికి భోజనాలు పెట్టసాగారు.
దైవయత్నంగాడు అంతా చిత్రం అనే దేవశర్మ ఒకే ఇంట కలిసి భోజనం చేసినప్పుడైనా వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకునేవాళ్ళు కాదు. వారికి నివాస స్థలం కాని ప్రదేశం అంటూ లేదు. శ్మశానాలు, ఆలయాలు, పాడుబడ్డ ఇళ్ళు, తుప్పలు, డొంకలు, నిర్జన ప్రదేశాలు అన్నీ వాళ్ళవే. కొందరైతే వారిని అట్లాంటి చోట్ల చూసి జడుసుకుని పారిపోసాగారు. ఆ ఊళ్ళోని వాళ్ళకి, ముఖ్యంగా జారినులకు వారి ఉనికే కంటకప్రాయమైంది. ఎక్కడ కలుసుకుందామన్నా వీరి అలికిడి ఉంటుంది. ఊరిలోని ప్రజల్లో అక్రమ సంబంధాలున్న వాళ్ళంతా ఈ ఇద్దరినీ పిచ్చి వెధవులు, ముండా కొడుకులు అంటూ చేదరించుకుంటూ ఉండడంతో ఆ మాటలు వినలేక ఆ ఇద్దరూ ఎవరికి వారే విడివిడిగా ఓ నాటి అర్ధరాత్రి ఎవరికీ తెలియకుండా ఊరొదిలి అరణ్య మార్గాన సానుమంతం అనే నగరానికి నాలుగు రోజుల తర్వాత చేరుకున్నారు. మణిసిద్ధుడు అంతవరకు చెప్పి కాలం అధికమైనందున అప్పటికి కథ చాలించి తర్వాత ప్రదేశంలో తదనంతర వృత్తాంతం ఈ విధంగా చెప్పసాగాడు. గోపా, వినుము. ఆ సామంత నగరంలో అంతకు కొన్ని రోజుల క్రిందటే ఎవరికెవరూ లేరు అంటూ తిరుగుతూ ఉండే పిచ్చివాడొకడు వచ్చాడు. అతణ్ణి భిక్షగాడని తలచి ఎవరికెవరు అంటూ పిల్లలు వెక్కిరిస్తూ ఉంటారు. అతడు కూడా జనాల్లేని చోటనే నివసిస్తూ ఎవరైనా ఏదైనా ఇస్తే ఆకలి తీర్చుకుంటాడు. ఎవర్నీ యాచించడు. దేవశర్మ దైవయత్నము ఆ నగరాన్ని చేరిన మూడో రోజునే అతణ్ణి ఒక దేవళంలో కలుసుకున్నారు. ముగ్గురి చర్యలు ఒకటే తీరు, పైగా ముగ్గురు ఒకే చోట నివసించడం. వారిని ఎవరు పలకరించినా ఆ ముగ్గురి నోటి వెంట వారి వారి ఊతపదాలు తప్ప ఇంకే మాట వినరాకపోవటంతో వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కో రీతిగా అనుకోవటానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అయ్యారు. అలా అనుకునే వాళ్ళని అజ్ఞానులని విజ్ఞానులని రెండు వర్గాలుగా విభజిస్తే అజ్ఞానులకు ఆ ముగ్గురు పిచ్చివాళ్లుగాను, విజ్ఞానులకు వాళ్ళు వివేకవంతులుగాను కనిపించసాగారు. వారు ఒకే చోట కలిసి ఉన్నా ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. ఒకడు వెళ్ళినట్లుగా ఇంకొకడు వెళ్ళడు. మాలతి కథ. వాళ్ళు ముగ్గురు ఒకనాడు దేవాలయంలో నిద్రపోతూ ఉంటే ఒకనాటి అర్ధరాత్రి ఒక జంట పదహారేళ్ల చక్కని చిన్నదాన్ని పురోహితుడికి కూడా వెంట పెట్టుకుని వచ్చి గుడిలో నలిదిక్కులా వెతికి దైవయత్నంగాని లేపి ఆ పిల్లదాన్ని పక్కన కూర్చోబెట్టారు. పురోహితుడు మంత్రాలు చదువుతూ ఉంటే అన్ని వివాహ విధులను శాస్త్రోక్తంగా జరిపించారు. అందులో భాగంగా దైవయత్నాన్ని అలంకారాలతో నూతన వస్త్రాలతో సత్కరించారు. ఆ పిల్లకు మంగళసూత్రాన్ని కూడా కట్టించారు అతడి చేత. ఇంతా చేసి గుట్టుగా తెల్లారకముందే ఆ పిల్లని తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ మరునాడు ఉదయము కొత్త బట్టలతో పెళ్లి అలంకారాలతో ఉన్న దైవయత్నంగాడిని చూసి పురజనులు ఆశ్చర్యపోయారు. పిచ్చివాడు కదా, ఏం చేసుకుంటాడవి? వాటిని ఆ రోజు అతడికి భోజనానికి పిలిచిన బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు దైవయత్నం. చిత్రంగా ఆ సాయంత్రం ముగ్గురు ఆ నగరాన్ని వదిలిపెట్టి ఉత్తర దిశగా ప్రయాణమై కొన్ని రోజులకు మహారణ్యంలోని ఒక మర్రి చెట్టును చేరుకున్నారు. అది చాలా పెద్దది కావటం వలన దాని మీద ఒక నగరంలో ఎంతమంది నివసించవచ్చో అంతమంది జనం నివసించవచ్చు. క్రూర జంతువులకు, పిశాచాలకి అది ఆవాసయోగ్యం. లోకం పట్టని పిచ్చివాళ్లు గనక ఈ ముగ్గురు ఆ చెట్టు ఊడలు పట్టుకొని పైకెక్కి తలొక కొమ్మ మీద పడుకొని ఆ ప్రాంతపు విశేషాలు చూడసాగారు. ఇంతలో దొంగలు ఇద్దరు ఒక చిన్నదాన్ని, చక్కని చుక్క వంటి దాన్ని ఒక బంగారు గంపలో ఎత్తుకొచ్చి ఆమె కోసం పోట్లాడుకుంటూ ఉండగా ఏదో సవారీ వస్తున్న అలికిడి విని వెయ్యి కాగడాల వెలుగు చూసి ఆ గంపని ఒక తొర్రలో ఉంచి పారిపోయారు. వేలాది కురివిదయ్యాలు వెంటరాగా భూతరాజు భైరవుడితో ముచ్చటిస్తూ అక్కడికొచ్చి ఎముకల సింహాసనం మీద కూర్చున్నాడు. వారి మాటల మధ్య వయసులో ఉన్న పెళ్లిగాని క్షత్రియ కన్య కుత్తుక నులిమి ఆ పచ్చినెత్తులతో కాళికాదేవిని తృప్తిపరిచే కార్యక్రమం కోసము మాయోపాయంతో ఒక యువతిని సిద్ధంగా ఉంచినట్లుగా చెప్పబడింది. అంతలోనే తెల్లవారబోతున్నది. భూతాల రాజు తన బలగంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళు ముగ్గురు చెట్టుకొమ్మపై నుంచి చూస్తూ ఉండడంతో మాలతికి తెలివి వచ్చి అరవగానే వాళ్ళు ఆమెను చెట్టు తొర్రలో నుంచి గంపతో సహా నేల మీద దించారు. ఆమె చాలా అందగత్తె. అక్కడకు దగ్గరలోని సామంత నగర ప్రభువు మందపాలుని పుత్రిక. ఆమెను ఇంద్రదత్తుడు అనే రాజకుమారుడికిచ్చి వివాహం నిశ్చయించటమే కాక గౌరీ పూజకు కూర్చోబెట్టారు. ఆ సమయంలో భేతాళ మాయకు లోనై ఆమె అక్కడకు తీసుకురాబడింది. ఆ సంగతి ఆమెకు తెలియక గౌరీ పూజ నిమిత్తము సమాయత్తం అవుతున్న తనను వాళ్లే ఎత్తుకొచ్చారనుకున్నది. అంతలో రాజభటులు రాజుతో సహా అంతా వెతుక్కుంటూ అక్కడికి రాగా తమ పుత్రికను అక్కడ చూడగలిగారు. దగ్గరలో ఉన్న ముగ్గురిని అడిగితే ఒకరు దైవయత్నమని, ఒకరు అంతా విచిత్రమని, ఒకరు ఎవరికెవరూ లేరు అని చెప్పారు. వాళ్ళు వెర్రివాళ్లలా నటిస్తున్న తస్కరులేమో అనుకున్నాడు మందపాలుడు. వాళ్ళని కారాగారంలో పడవేయించాడు. ఉరి తీయిస్తానన్నాడు. అయితే మాలతికి వారిని చూస్తే జాలి అనిపించి, తండ్రి, వారు నాకు ఏ విధమైన అపకారం చేయలేదు అన్నది.
నీకు తెలియదమ్మా, వీళ్ళు నేను తీసుకుపోవటానికి కారణం లేకపోలేదు. ఆ మధ్య ఒక కపట వివాహం జరిపించింది వీళ్ళలో ఒకటితోనే అన్నాడు రాజు. అయితే ఆ రోజు గుడిలో నేను పీటల మీద కూర్చున్నది వీరిలో ఒకరి ప్రక్కన, అసలు అది దేనికి అని అడిగింది మాలతి. నీ జాతకం ప్రకారము నీకు పెళ్లి రోజున భర్త మరణిస్తాడని, రెండో పెళ్లి తథ్యము అని అన్నారు. అందుకని ముందుగా నీకు మిథ్యా వివాహం జరిపించాల్సి వచ్చింది. కానీ తర్వాత నీ జాతకం పరిశీలింపజేయిస్తే అదంతా తప్పు అని తేలింది. జరిగిన దానికి విచారిస్తున్నాను అంటూ ఆ ముగ్గుర్ని వదిలేశాడు. కానీ తనకు ఎవరితో వివాహం జరిగిందో అతడే తన భర్త అని మాలతి భావించింది. కానీ ఆ వెర్రివాళ్ల నోటి వెంట వారికి అలవాటైన ఊతపదాలు తప్ప ఇంకొక మాటైనా బయటకు రావటం లేదు. అప్పుడు మాలతి, స్త్రీకి పతియే దైవం, పతి ఎవరో తెలియటం లేదు. అతడు అడవుల పాలై తిరుగుతూ ఉంటే నేను రాజభోగాలు అనుభవించినా ఎప్పటికైనా తెలియకపోదు అనుకుంటూ తల్లిదండ్రులు ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా నారచీర కట్టుకొని విరాగిణి అనే నామధేయంతో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళింది. అక్కడికా కథ అలా చెప్పేంతవరకు చాలా వేళ కావటం వలన ఆ నాటికి కథ చాలించి మణిసిద్ధుడు తదనంతర వృత్తాంతము తర్వాత మజిలీలో ఇలా చెప్పసాగాడు. వత్స, వినుము. ఆ ప్రకారము భోగాలు అనిత్యమని వాటిని విడనాడి కాషాయ వస్త్రధారిణి అయిన మాలతి విరాగిణి అయి తిరుగుతూ అరణ్యంలో నుంచి వెళ్తూ ఉండగా ఆమెకొక బ్రాహ్మణుడు ఎదురుపడ్డాడు. ఆయనకు నమస్కరించి ఆమె, అయ్యా, మీరు తరచూ దేశాటన చేసేవారైతే ఎక్కడైనా ముగ్గురు వెర్రివాళ్లు ఒకే చోట కనిపించారా అని అడిగింది. అతడు, అమ్మా, ఈ సమీప గ్రామంలో ఎవరో ముగ్గురు ఉన్నారు. మందపాల మహారాజు గారి అంతఃపురంలో ఏదో ద్రోహం చేశారని, తర్వాత వారు తప్పించుకున్నారని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. నువ్వు వారి గురించి అడిగి ఉండవచ్చు. అది సరే, నువ్వెందుకిలా ఇంత చిన్న వయసులోనే కాషాయ వస్త్రాలు ధరించి తిరుగుతున్నావు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆమె నేను జోగినిని అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వారిని కలుసుకుని వారిని వెంబడించసాగింది. నాటి నుంచి ఆమె మౌనవ్రతం దాల్చింది. విక్రమార్కుడు అతని మంత్రి భట్టి వారికి తారసపడి వాళ్ళ మాటలకు మాలతి మౌనంగా వారి వెంట నడవటానికి ఏదో కారణం ఉండి ఉంటుందని, అది తెలుసుకోనిదే మనం రాజధానికి పోరాదని నిర్ణయించుకుని వారితో పాటే దేశాటనం చేయసాగారు.
ఒకరోజు, సాధ్వి, నేను విక్రమార్క చక్రవర్తిని. వింతలు చూడాలన్న నెపంతో దేశాటనం చేస్తూ ఉంటాను. నువ్వెవరు? వీళ్ళు ఎవరు? మీ యొక్క వైరాగ్యాలకి కారణమేమిటి? నిజం చెప్పు అని ఎంతో అనునయపూర్వకంగా అడిగాడు. నేను ఎవరితోనూ మాట్లాడనని నియమం పెట్టుకున్నప్పటికీ మీ పేరు విని మాట్లాడుతున్నాను అంటూ కథ యావత్తూ వివరంగా చెప్పి, నీ పుత్రిక వంటి దాన్ని, వారిలో నాకు పతి ఎవరో నిరూపించి నీ ఈ కూతుర్ని ఉద్ధరించు అని అతని పాదాలపైన పడింది. విక్రమార్కుడు ఆమెకు అభయమిచ్చి వారి చర్యలు పరీక్షిస్తూ రహస్యంగా పరిశీలిస్తూ కొన్నాళ్లు వారి వెంట తిరిగాడు. ఆ పిచ్చివాళ్లు జయంతం అనే పట్టణంలో ఉండగా శృంగారశేఖరుడు, వీరభద్రుడు, మయూరుడు, విచక్షణుడు అనే నలుగురు విటులు ఒకచోట చేరి మాట్లాడుకోసాగారు. వాళ్ల మాటల్ని బట్టి ఆ పట్టణాన్నేలే ప్రభువుకు సంతానం లేదు. రాజుకు అకాల మృత్యువు ప్రాప్తించింది. అందువలన ఆయన మంత్రి ఒక ఏనుగుకు పూలదండ ఇచ్చి యాత్ర ప్రారంభించాడు. గ్రామాలతో సహా దాన్ని అంతటా తిప్పుతారు. ఆ భద్రగజము ఆ పుష్పహారాన్ని ఎవరి మెడలో వేస్తే వారే రాజైతారు. ఆ ఏనుగు దృష్టిలో పడటానికి ఈ నలుగురు విటపురుషులు తలొక దిక్కున నిలిచి ఉండాలని నిశ్చయించుకున్నారు. అంతేకాదు, తమ నలుగురిలో ఎవరు రాజైనా సమానంగా రాజ్యాన్ని పంచుకోవాలని, వేశ్యలను శృంగారాన్ని అభివృద్ధి చేయాలని, వితంతువులంటూ ఎవరూ ఉండకుండా చూడాలని, పునర్వివాహాల వంటి కార్యక్రమాలు చేపట్టాలని చాలా ప్రణాళికలు సైతం సిద్ధం చేసుకున్నారు. ఏనుగు బయలుదేరిందని వార్త రాగా నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళిపోయారు. విక్రమార్కుడు వాళ్ళ ఆలోచనలు విని ఆశ్చర్యపోతూ ఉండగా కొద్దిసేపట్లోనే ఆ ఏనుగు దైవయత్నంగాడిని వరించిందని సమాచారం. అన్నింటికంటే ముఖ్య వర్తమానము దైవయత్నం తనను వరించిన ఏనుగు నెక్కకుండా మారాం చేస్తున్నాడు. భట్టితో సహా విక్రమార్కుడు అక్కడికి చేరుకున్నాడు. ఇంతలో విజయవర్ధన మహారాజు అక్కడికి వచ్చి మిగిలిన పిచ్చివాళ్లతో కలిసి తిరుగుతున్న దైవయత్నాన్ని చూసి చేతులు జోడించాడు. అతను వెంటనే ఒక పద్యం చదివాడు. ఆ పద్యం విని దైవయత్నము నిద్రలో నుంచి మేల్కొన్నట్లుగా తల ఎత్తి చూసి, విజయవర్ధనుడా, నిన్ను ఎన్నాళ్ళకెన్నాళ్ళకి చూశాను, మన ప్రజలంతా సుఖమేనా అని అడిగాడు. మీరు లేని కొరత ప్రజల్ని పీడిస్తుంది అన్నాడు విజయవర్ధనుడు. ఇతడు భూపాల చక్రవర్తి సుమి అన్నాడు విక్రమార్కుడు భట్టితో. మాలతి వరించినది ఇతడినే అని భట్టి నిర్ధారించగా అందరూ కలిసి కోటలోనికి వెళ్లారు. తర్వాత విక్రమార్కుడు విజయవర్ధనుడితో భూపాల చక్రవర్తి అలా సంచరించడానికి కారణమేమిటో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అన్నాడు. విజయవర్ధనుడు ఆ ప్రభువు అనుమతితో ఇలా చెప్పసాగాడు.
భూపాలదేవ మహారాజు కథ. అనగా ఇతడు భూపాలదేవ చక్రవర్తి అనేది నిశ్చయం. ఇతని వెనకటి చరిత్ర ఇది. కర్మను అనుసరించే బుద్ధి ఉంటుంది కదా. ఇతడు యవ్వనంలో ఉండి కూడా వివాహానికి అంగీకరించకుండా యువత దుష్కృత్యాన్ని ఎత్తి చూపిస్తూ ఉండేవాడు. నేను ఆయనను వివాహానికి ఒప్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి దైవ సంకల్పం ఉంటే మీరు ఎంత తప్పించుకుందామనుకున్నా అది కుదరదు అన్నాను. ఒకరోజు మా నగర దేవాలయంలోకి మహాయోగి రాగా నేను రాజుని బలవంతంగా ఆయన దగ్గరకు తీసుకువెళ్ళాను. మా మహారాజు దైవ సంకల్పం నమ్మారు. ఆయన ఉద్దేశంలో పురుష సంకల్పమే బలమైనది, మన ప్రయత్నం ప్రధానం కనుక ఆయన్ని మార్చండి అన్నాను. ఆయన ఒక పద్యం చెప్పారు. అయినప్పటికీ రాజు ఆయన్ని మతిలేనివాడిగా జమకట్టారు. ఆ మర్నాటి నుంచి రాజు యోగి ఇద్దరూ కనిపించకపోయేసరికి ఆ గుట్టు దాచి రాజు ఉన్నట్లే రాజ్య పరిపాలన చేయటము, ఏనుగును వెంటబెట్టుకుని దేశాటనం చేయటం అనే బాధ్యత నాపై పడింది. ఒక క్షేత్రంలో యోగి కనిపిస్తే మా రాజుగారి గురించి తెలుపమన్నాను. ఆయన, మీ రాజు వెర్రివాడై తిరుగుతున్నాడు, కొన్నాళ్లలో కనిపిస్తాడు, అతడు మీ భూపాలుడు అనిపిస్తే నేనిచ్చిన పద్యం చదువు, పూర్వస్మృతి వస్తుంది అన్నాడు. అదిగో అలా దైవికంగా ఆ పద్యం చదివి ఆయన్ని గుర్తించాను అన్నాడు విజయవర్ధనుడు అనే మంత్రి. భూపాల దేవుని వంక చూశాడు విక్రమార్కుడు. అప్పుడతడు ఆ ప్రకారము యోగితో వాదించి ఇంటికెళ్ళి కంటి మీద కునుకురాక మా వాదంలో సత్యాసత్యాల్ని తర్కిస్తూ ఉండగా నా మంచానికి దగ్గర్లో వీరపురుషుడెవరో వచ్చి అట్టహాసంగా నన్ను చెయ్యి పట్టి వాయు వేగంలో అరణ్యాలు నదులు దాటేలా లాక్కుపోయాడు. అప్పుడు నాకు అనిపించింది, నన్ను ఇలా ఈడ్చుకురాగల శక్తి మానవ శక్తి కాదు, అది దైవశక్తికే సాధ్యమని. అప్పటినుంచి పురుష సంకల్పం ఎంత, దైవయత్నమే మిన్నా అని బాగా బోధపడింది. ఆనాటి నుంచి దైవయత్నం అనే మాట తప్ప ఇంకేది అనకూడదని నిర్ణయించుకొని వెర్రివాడిలా ఎక్కడికక్కడికో తిరిగాను. కొన్నాళ్లకు ఈ ఎవరికెవరూ లేరు అనే పిచ్చివాడు అంతా చిత్రం అనే దేవశర్మ నాకు తగిలారు. ఒక రాత్రి ఒక చిన్నదాన్ని తెచ్చి ఎవరో నన్నే లేపి కూర్చోబెట్టి వివాహం తంతు ముగించుకొని వెళ్ళిపోయారు అని తన వృత్తాంతం చెప్పాడు. అప్పుడు మిగిలినవాడు తన కథ ఇలా వివరించాడు. నవ కుబేరుని కథ.
అయ్యా, నాది కాంచీపురం. నేను వైశ్యకులజుడిని. నన్ను నవకుబేరుడు అంటారు. నాకు పది మంది కొడుకులు, ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. అందరికీ పెళ్ళిళ్ళు చేశాను. అల్లుళ్ళని సైతము ఇంటనే ఉంచుకొని వ్యవహారాలు నేర్పుతూ చాలా ధనం సంపాదించాను. నా సంతానము సంపద కూడా వృద్ధి చెందాయి. కానీ నేను చాలా లోభిని. దానధర్మాలకు కాసు వెచ్చించడానికైనా మనసు ఒప్పేది కాదు. ఒక రోజున ఒక యోగి వచ్చి స్వయం పాకం ఇవ్వమని అడగ్గా నేను గెంటించేశాను. అతడు పంతం పట్టి అలాగే మా ఇంటి దగ్గరనే కూర్చున్నాడు. అతడు శపిస్తాడేమో అని మా వాళ్ళు భయపెట్టారు నన్ను. కానీ నేను లొంగలేదు. చివరికి అతడే విసిగి వెళ్ళిపోయాడు. నేనే జయించాననుకుని వీధి తలుపులు తెరిచాను. కానీ అతడు మళ్ళీ తెల్లారేసరికల్లా వచ్చి కూర్చున్నాడు. తర్వాత అతడు నా కళ్ళు తెరిపించాలని నేను నా అనుకుంటున్న వాళ్ళందరూ వాళ్ళెవరూ నా వాళ్ళు కాదని నాకు స్పష్టంగా అర్థమయ్యే రీతిలో ఒక దృష్టాంతంతో సహా తెలియచేశాడు. అప్పటినుంచి వెర్రివాడినై ఎవరికి ఎవరూ లేరు అనే ఒక్క మాట తప్ప ఇంకేమీ పలకక వెర్రిగా తిరగసాగాను. ఆ తర్వాత కథ మీకు తెలిసిందే అన్నాడు. అవన్నీ విన్న విక్రమార్క చక్రవర్తి ఆ మహాయోగి సామాన్యుడు కాడు అని చెప్పాడు. అప్పుడు భూపాల చక్రవర్తి దేవశర్మకు రాజ్య పట్టాభిషేకం చేసి నవకుబేరుణ్ణి అతనికి మంత్రిగా నిలపమన్నాడు. తాను మాలతిని తిరిగి వైభవంగా వివాహం చేసుకున్నాడు. విక్రమార్కుడు బట్టి ఉజ్జయినికి పోతూ ఒకనాడు అక్కడ ఆగి తటాకం సమీపంలో ఆ పుణ్యాత్ముల విగ్రహాలు స్థాపించి ఆయా జాతులను బట్టి దేహంలో వివిధ భాగాలపైన పేర్లు రాయించాడు. ఇది ఆ విగ్రహాల వృత్తాంతము అని మణిసిద్ధుడు చెప్పి గోపకుమారుడితో కూడా తదుపరి మజిలీకి ప్రయాణం సాగించాడు. దీనితో మూడవ భాగం సంపూర్ణమైంది. రేపటి నుంచి నాలుగవ భాగం నుంచి కథలు చెప్పుకుందాం. కాశీ మజిలీ కథలు నలభై మూడవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.